Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మూడో స్థానంలో ఉన్న శని ఒక 5 నెలల పాటు వక్రించబోతున్నాడు. ఇలా వక్రిస్తున్న శని వల్ల ధనుసు రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వక్రించబోతున్నారు అనేది తెలుసుకుందాం. అయితే ఈ వక్రం అనేది జూన్ 29 స్టార్ట్ అయ్యి నవంబర్ 15తో ఎండ్ అవుతుంది. అంటే 5 నెలల పాటు శని మూడో స్థానంలో మీకు వక్రిస్తున్నాడు. మామూలుగా శని నార్మల్గా ఉంటే, అంటే ఏంటంటే వక్రించకుండా నార్మల్గా ఉంటే ఫలితాలు అనేవి చాలా స్లోగా ఉంటాయి అన్నమాట. మనకు మనశ్శాంతి లేకపోవడం, ఆ స్థానాన్ని ఇబ్బంది పెట్టడం, చూసే స్థానాలను కూడా ఎంతో కొంత ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇలా వక్రించినప్పుడు చాలా స్ట్రాంగ్గా మారుతాడు శని, చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ ధనుసు రాశి వారందరికీ కూడా డెఫినెట్గా శని వక్రం వలన శని ఉన్న స్థానం, శని చూసే స్థానాలలో మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇలాగే మంచి ఫలితాలు వస్తాయా అంటే అది మామూలుగా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. వీళ్ళకి మాత్రం నార్మల్గా శని ఉన్నప్పుడు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో వాళ్ళందరికీ కూడా తృతీయ స్థానానికి సంబంధించి, అంటే ఏంటంటే తృతీయ స్థానం అనగానే మనం ఏదైనా స్థలాలు పొలాలు కొనడానికి చేసే అగ్రిమెంట్లు, అలాగే మన తెలివితేటలు, మన కమ్యూనికేషను, మనం ఎక్కువగా ఏదైతే కమ్యూనికేషన్తో డబ్బులు సంపాదిస్తామో, అంటే చూడండి బ్యాంకులో చేసేవాళ్ళు, ఫైనాన్షియల్ ఆఫీస్లో చేసేవాళ్ళు టార్గెట్లు చెప్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా అనుకున్న టార్గెట్లన్నీ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎదుటి వ్యక్తిని మీ మాటలతో మిస్మరైజ్ చేస్తారు. మీ మాటలే పెట్టుబడిగా సంపాదించే అవకాశం కూడా ధనుసు రాశిలో ఉన్న వాళ్ళకి ఉంటుంది. ఎక్కడున్నా సరే, మామూలుగా ఏ జాబ్ చేసుకున్నా, పొలిటికల్ రంగంలో ఉన్నా, సోషల్ మీడియాలో ఉన్నా, మీ యొక్క కమ్యూనికేషన్, మీరు మాట్లాడే తీరుకి ఇతరుల కంటే ఇప్పుడు మార్పు వస్తుంది. ఈ 5 నెలల కాలంలో మీ మాటల ద్వారానే మంచి సపోర్ట్ అనేది తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు మన సిబ్లింగ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు, వీళ్ళకి సంబంధించిన హౌస్ కూడా ఇదే కాబట్టి వీళ్ళ వల్ల కూడా కొంతవరకు మంచి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. గతంలో విడిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. మీకు కొంత మెచ్యూరిటీ అంటే ఇలా మనం చేసింది తప్పు, ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళని వదులుకోకూడదని తెలుసుకుంటారు. అందరితో కూడా కొంతవరకు మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తారు. అవన్నీ నెరవేరే అవకాశం ఉంటుంది. మెయిన్గా తెలివితేటలు, మన తెలివితేటలు మనకు ఉపయోగపడతలేదని ప్రతి ఒక్కళ్ళు అంటారు. అలాంటిది మీ తెలివితేటలు మీకు చక్కగా ఈ 5 నెలల పాటు కూడా ఉపయోగపడతాయి. మీరు అనుకున్నట్టుగానే అన్నీ జరగడం, మీరు ఏదైతే ప్లాన్ చేస్తారో అదంతా కూడా ప్లాన్ ప్రకారం జరగడం వలన కొంత మానసిక ఆనందం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే శని అంటేనే మనకి మనశ్శాంతి లేకుండా చేయడం. వక్రించినప్పుడు ఖచ్చితంగా మనశ్శాంతి ఇస్తాడు, మీరు అనుకున్నట్లుగానే అన్నీ జరిగేలా చేస్తాడు. ఇక వక్రించిన శని తృతీయంలో ఉండి మీకు పంచమాన్ని, భాగ్యాన్ని, వ్యయాన్ని చూస్తున్నాడు. పంచమ స్థానం అంటే పిల్లలకు సంబంధించిన అన్ని విషయాలు, ఉద్యోగం, చదువులు, ఆరోగ్యం, లేకపోతే మ్యారేజీ, ఇలాంటి విషయాలన్నీ కూడా స్పీడ్గా జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో పిల్లల విషయాల్లో వాయిదా పడొస్తున్న ఏ పనులైనా సరే స్పీడ్గా అవుతాయి. అలాగే దీంతో పాటు మీకు సంబంధించి డిగ్రీ తర్వాత పీజీ, పిహెచ్డి, ఇలా విదేశాల్లో విద్యలు, ఇలాంటి వాటికి సంబంధించి కూడా తీసుకునే నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకుంటారు. అవి కూడా స్పీడ్గా వర్కౌట్ అవుతాయి. వీసా అప్లై చేసినా, లేకపోతే వేరే దేశంలో యూనివర్సిటీలో అప్లై చేసినా, ఇక్కడే ఇతర రాష్ట్రాల్లో ఏదైనా యూనివర్సిటీలో సీట్కి అప్లై చేసినా జూలై నెలలో అవన్నీ కూడా అప్రూవ్ అవడం, మీరు అనుకున్నట్టుగా స్పీడ్గా వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ హౌస్ అనగానే స్పెక్యులేషన్, స్టేటస్, లక్ ఇది కూడా చూపిస్తుంది. కాబట్టి భాగ్యస్థానం లాగానే అన్ని రకాలుగా కూడా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ సంతృప్తినిచ్చే అవకాశం ఉంటుంది. మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖర్చులు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 12 ఖర్చులు 9వ స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ విషయమైనా మీ కంట్రోల్లోనే ఉంటుంది తప్ప మీ కంట్రోల్ తప్ప వెళ్ళిపోయే అవకాశం ఉండదు. అంటే ఏంటంటే మనశ్శాంతి అనేది చాలా చిన్న పదం కాదు, పలకడానికి చిన్నదైనా చాలా పెద్దది. కాబట్టి మీరు ఏ విషయాలు మీకు ఫేవర్గా ఉంటే హ్యాపీగా ఉంటారో ఆ విషయాలన్నీ కూడా హ్యాపీగా ఉండడానికి ఈ శని వక్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. లేదంటే ఆ విషయాలు మీకు సరిగ్గా లేకపోతే వెంటనే మీకు మనశ్శాంతి కోల్పోతారు. కాబట్టి శని మనశ్శాంతి కారకుడు కాబట్టి మీరు ఆ కోరుకునే విషయాలన్నింటిలోనూ కూడా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. ఇక భాగ్యస్థానాన్ని శని చూడడం వలన డైలీ లైఫ్ అనేది రోజు కూడా ప్రశాంతంగా మొదలై ప్రశాంతంగా ఎండ్ అవుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, అంటే మానసిక శ్రమ, శారీరక శ్రమ ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా ఇంతవరకు మీద బెటర్ అన్నట్టుగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. లక్ అనేది చాలా అన్ని విషయాల్లోనూ మీ వెనకాలే ఉన్నట్టుగా ఉంటుంది. భగవంతుడు ఆరాధన చేసుకోవడం, దైవ దర్శనాలు చేసుకోవడం, శ్లోకాలు కానీ మంత్రాలు చదువుకోవడం, గుడికి వెళ్ళడం, ప్రదక్షిణలు చేయడం, 7 శనివారాల వ్రతాలు, లేకపోతే 108 సార్లు ప్రదక్షిణాలు ఇలాంటివి ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. వాటి వల్ల లాభం కలుగుతున్నట్టు కూడా ఉంటుంది. మీరు చేసే హోమాలు, లేకపోతే జపాలు, తపాలు, దానాలు ఇవన్నీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మానసికంగా శారీరకంగా బలంగా ఉంటారు. ఫేమ్ అనేది కలిసి వస్తుంది. ఫార్చ్యూన్ బాగుండడం వలన వివాహం కానివ్వండి, లేకపోతే ఉద్యోగంలో కానివ్వండి, ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు ఏ స్థానాన్ని శని చూడడం వలన ఖర్చులు తగ్గుతాయి. అప్పుల బాధలు కానీ, నిద్ర లేకపోవడం కానీ, మనోవేదన, అనవసర ప్రయాణాలు, పిచ్చి పిచ్చిగా తిరగడాలు, ఎందుకు ఎక్కడ ఉండాలి ఏమీ అర్థం కాక కొట్టుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఒక దారి కనిపించడం, ఒక ఎందుకు మనం బతుకుతున్నాం అన్న దానికి అర్థం కనిపించడం అనేది జరుగుతుంది. పిల్లల కోసం, లేకపోతే నచ్చిన వాళ్ళ కోసం, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల జీవితానికి సంతృప్తి అనేది 5 నెలల పాటు ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఏదైతే ఇదివరకు డార్క్ సైడ్లో చేస్తున్న పనులు ఏవైతే ఉంటారో వాటిని కొంతవరకు వదిలించుకుంటారు. లేకపోతే వాటిల్లో కొంతవరకు మీకు ఫేవర్గా మారడం, దానివల్ల డబ్బు అది రావడం అనేది జరుగుతుంది. ఎఫ్ఐఆర్స్ ఇలాంటి వాటిల్లో కూడా కొంతవరకు మీకు నచ్చినట్టుగానే అన్నీ జరిగే అవకాశం ఉంటుంది. హాస్పిటల్కి సంబంధించిన ఇబ్బందులు ఉంటే అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ మొత్తం మీద ధనుసు రాశి వారికి వక్రం అనేది బాగా కలిసి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే ఇలా వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉంటే ఇక్కడ కూడా వక్రించిన శని ఉన్నాడు. ఇలా వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉండి మామూలుగా గోచారంలో కూడా వక్రించే శని ఉన్న వాళ్ళకి మాత్రం నెగిటివ్ ఫలితాలు కలుగుతాయి. మనం ఇప్పుడు ఏవైతే చెప్పామో అదంతా కూడా కొంత రివర్స్గా జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు అవన్నీ వాళ్ళకి బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు సడన్గా మన అనుకున్న వాళ్ళు స్నేహితులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, వీళ్ళందరితో అనవసర గొడవలు, అనవసర తగాదాలు, మీరు వాళ్ళకి మంచి చేసినప్పటికీ కూడా వాళ్ళు నెగిటివ్గా అర్థం చేసుకోవడం, దాన్ని మీ స్వార్థం కోసమే వాళ్ళకి ఏదైనా సలహా ఇచ్చినా లేకపోతే హెల్ప్ చేసినా చేశారని వాళ్ళు అనుకోవడం, మీరు పెట్టిన డబ్బులకు కానీ, మీరు పెట్టిన ఎఫర్ట్కి కానీ, మీరు ఇచ్చిన టైంకి కానీ విలువ లేకుండా చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక దాంతోపాటు పంచమాన్ని చూడడం వల్ల పిల్లల్ని మాట వినకపోవడం, మీకు నచ్చినట్టుగా ఉండకపోవడం, మీరు అనుకున్న స్థాయిలో సక్సెస్ అవడం పోవడం, మీరు ఎంత ఎఫర్ట్ పెట్టినప్పటికీ కూడా వాళ్ళని మార్చలేకపోతున్నాం అనుకోవడం, కొంతమంది పిల్లలు అయితే బాగా మొండితనం, చిరాకు, అస్సలు లెక్క చేయకపోవడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆ మగపిల్లలు అయితే ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో కూడా అర్థం కాదు, ఏం చేస్తున్నారో అర్థం కాదు, ఒక టెన్షన్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల వల్ల కూడా వాళ్ళకు కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్లు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. భాగ్యస్థానాన్ని చూడడం వలన ప్రతిరోజు కూడా కొంతవరకు డల్గా గడుస్తుంది అనమాట. అంత హ్యాపీనెస్ అనేది ఉండదు.
మనీ పరంగా ఇబ్బందులు, ఏదైనా సరే ప్రతి కూడా మన మెడకే చుట్టుకుంటుంది ఏంటి, ఎక్కడో ఏ జరిగిన ఆ సంఘటన వల్ల మనం ఎఫెక్ట్ అవుతున్నాం ఏంటి అన్నట్టుగా. ఎందుకంటే శనికి మనశ్శాంతి లేకుండా చేయడమే పని కాబట్టి కొంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది. ఇక వ్యయ స్థానాన్ని చూడడం వల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. విదేశ సంబంధించిన విషయాల్లో చాలా జాప్యం కానీ చిరాకు కానీ కలిగే అవకాశం ఉంటుంది. సీక్రెట్ అఫైర్స్కి సంబంధించి వాటిల్లో బాగా నలిగిపోతూ ఉంటారు. హాస్పిటల్కి సంబంధించిన ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతవరకు అప్పుల బాధలు ఉంటాయి. నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే శని వక్రం అనేది వ్యక్తిగత జాతకంలో కూడా ఉంటుందో వాళ్ళు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక 500 సార్లు చదువుకోవడం చాలా చాలా మంచిది. ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. నీలాంజన సమభాసం రౌపుత్రామగృజం ఛాయమార్తాన్ని సంభూతం తమ నమామి శనిశ్చరం. ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు 500 సార్లు చదవండి, తప్పకుండా మేలు జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.